స్వాగతం. నేను పృథ్వీ. ఇవాల్టి వారధికి ఒక ప్రత్యేకత ఉంది, ఎందుకంటే స్పెషల్ డే కాబట్టి. ఎస్, ఈరోజే సంపూర్ణ సూర్యగ్రహణం. అది కూడా మామూలుగా కాదు, గ్రహణాలు వస్తుంటాయి వెళ్తుంటాయి. 54 సంవత్సరాల తర్వాత వచ్చిన మరొక సంపూర్ణ సూర్యగ్రహణం ఇది. అంటే 1970లో ఇలాంటి సూర్యగ్రహణం సంభవించిందని, మళ్ళీ ఇప్పుడే సుదీర్ఘమైన సూర్యగ్రహణం ఏర్పడిందని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కరెక్ట్గా చెప్పాలంటే భారత కాలమానం ప్రకారం సూర్యగ్రహణం ఈ రోజు అంటే ఏప్రిల్ 8 రాత్రి 9:12 ప్రారంభమై తెల్లవారుజామున 1:25 ముగుస్తుంది. ఎస్, కానీ కాకపోతే మీరు టైం చూసుకోకండి, ఎందుకంటే ఇప్పటిదాకా ఎవరు చెప్పలేదని కొంతమంది కంగారు పడినా పడొచ్చు. అది ఇండియాలో కాదు, భారతదేశంలో కాదు, అమెరికాలో. ఎస్, నా వెనక మీరు బ్లాక్ డే అట్ అమెరికాను కూడా చూసుంటారు. అమెరికాలో సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. దానికి సంబంధించి ఇవాళ స్పెషల్ వారధి. అమెరికా కాలమానం ప్రకారం ఈ గ్రహణం మధ్యాహ్నం 2:15 ప్రారంభమవుతుంది. పూర్తిగా 4.5 గంటలు ఉంటుందని చెబుతున్నారు. ఈ సూర్యగ్రహణం సందర్భంగా అమెరికాలో కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. దీనిలో భాగంగా అమెరికాలోని పలు రాష్ట్రాల్లో స్కూళ్లు మూసేస్తున్నట్టు తెలుస్తోంది.
There is already enough garments in the world to clothe the next 6 generations of humanity.
Brands are making claims about recycled,
Sustainable and eco-friendly when they actually are not.
All fiber used in the fashion industry are synthetic, which are non-biodegradable, mainly polyester.
And now we are buying clothes every single day. India is one of the biggest consumers for fast fashion, as well as one of the biggest producers.
This and more. Streaming on News 9 Plus.
ఇక సూర్యుని హానికరమైన కిరణాల బారిన పడకుండా రక్షించబడటానికి గ్రహణం సమయంలో అమెరికాలోని పౌరులు ఇంట్లోనే ఉండాలని సూచించారు. హిందూ మతం, జ్యోతిష శాస్త్రంలో సూర్యగ్రహణానికి సంబంధించిన అనేక నమ్మకాలున్నాయి. అయితే సైన్స్లో దీన్ని ఖగోళ సంఘటన అని పిలుస్తారు. ఏడాది తొలి సూర్యగ్రహణం అనేక విధాలుగా ప్రత్యేకంగా ఉండబోతోంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ సూర్యగ్రహణం మొత్తం 4 గంటల 25 నిమిషాల పాటు సాగుతుంది. ఈ గ్రహణం సంపూర్ణ సూర్యగ్రహణం. అయితే ఇది భారతదేశంలో కనిపించినప్పటికీ అమెరికాలో మాత్రం దీన్ని స్పష్టంగా చూడొచ్చు. ఈ సూర్యగ్రహణం కోసం అమెరికాలో దీనికోసం ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సూర్యగ్రహణ నేపథ్యంలో అమెరికాలో భయంతో పాటు ఉత్కంఠ వాతావరణం కూడా నెలకొంది. అంటే దీనికి సంబంధించి ఇవాళ మనం మాట్లాడదాం. ఇంతకీ అమెరికాలో మరి పరిస్థితి ఎలా ఉంది, ఎలా